Hi friends, welcome back to Rekhasri Foods. ఈరోజు వీడియోలో paneer masala curry చూపిస్తున్నాను. ఈ పన్నీర్ మసాలాలోకి పరాటా అలాగే జీరా రైస్ అయితే చేసుకున్నామండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది ఈ ప్రాసెస్లో చేశారంటే. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకున్న అందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒకటి బిర్యానీ ఆకు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ సోంపు, ఒక ఇంచు దాకా చెక్క, ఒక 3 లవంగాలు, ఒకటి ఇలాచి, నార్మల్ ఇలాచి ఒకటి, ఒకటి నల్ల ఇలాచి ఒకటి వేసుకోండి. కొద్దిగా జావిత్రి, కొద్దిగా రాతి పువ్వు వేసుకోవాలి. అన్నిటిని కూడా కొద్ది కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత ఒక 5-6 బాదం పప్పు, ఒక 7-8 జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోనే ఒక ఇంచు దాకా అల్లం ముక్కలు, ఒక 7-8 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని వేయించుకోవాలి. వీటన్నిటిని కూడా కొంచెం దూరగా వేయించుకోవాలన్నమాట, కొంచెం పచ్చివాసన పోయేంత వరకు. ఆ తర్వాత ఇందులోకి స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఒక కప్పు వరకు వేసుకుంటున్నాను. వేసుకుని ఈ ఉల్లిపాయలు కొంచెం సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తరిగిన టమాటా పెద్ద సైజు ఒకటి వేసుకుంటున్నాను. చిన్నవైతే 2 వేసుకోండి, పెద్దదైతే ఒకటి సరిపోతుంది అనమాట. వేసుకుని ఈ టమాటాలు సాఫ్ట్గా మగ్గేంత వరకు మగ్గించుకోవాలి. సో ఈ విధంగా సాఫ్ట్గా మగ్గిపోయిన తర్వాత ఇవి చల్లారాక ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీన్ని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. సో ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఒక స్పూన్ బటర్ని కానీ లేదా ఒక స్పూన్ నెయ్యిని కానీ వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇది కొంచెం మెల్ట్ అయ్యాక నెక్స్ట్ ఇందులోకి ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇలా ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల కర్రీ అనేది మంచి కలర్లోకి వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇందులోని గ్రైండ్ చేసుకున్న మసాలాను అంతా కూడా వేసుకుని ఇదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ అన్నిటిని కూడా వేయించినవే కాబట్టి మసాలా అనేది ఎక్కువ టైం అయితే పట్టదు వేగడానికి, ఒక 2 నిమిషాల్లో వేగిపోతుంది. సో ఈ విధంగా మసాలా అనేది ప్యాన్కి సపరేట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని వేసుకుంటున్నాను. వాటర్ వేసుకుని ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా చిక్కగా ఉండేలాగా వేసుకోవాలి వాటర్ని. సో ఈ విధంగా ఇదంతా కూడా ఒకసారి బాగా కలుపుకుని గ్రేవీని మరిగించుకోవాలి. ఇలా మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి పన్నీర్ని యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే ఒక 200 గ్రాముల వరకు పన్నీర్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫ్రై చేసుకో కూడా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్గా వేసేసుకుంటున్నాను. డైరెక్ట్గా వేసుకున్నా కూడా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా వేసుకుని అంతా కూడా కలుపుకుని దీనికి మూత పెట్టేసి ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఒక 6 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, గ్రేవీ అనేది ఎంత చిక్కగా వచ్చిందో, పన్నీర్ కూడా ఇంకా సాఫ్ట్గా అయిపోయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలా, సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా, అలాగే లాస్ట్లో ఒక స్పూన్ కసూరి మేతి వేసుకోండి. ఈ విధంగా మెదుపుకుని వేసుకోండి. వేసుకుని ఇదంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు తీసేసుకుని వేడివేడి అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లో తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి.
నేనైతే ఇందులోకి పరాటా అలాగే జీరా రైస్ చేసుకున్నాం అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం రేఖాశ్రీ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తూనే ఉంటాయి. Thank you.